ఆలోచిస్తూ ఆగిపోతే దూరం కరుగుతుందా? భారం సులువవుతుందా? కాగల కార్యానికి కర్తవై ముందుకు కదులు. మొదలుపెట్టిన యుద్ధాన్ని గెలుపుతో ముగించు. అప్పుడు కదా జీవితంలో అసలైన సంతృప్తి మిగిలేది. నిన్నటి గతంతో కాదు, రేపటి భవిష్యత్తు కోసం యుద్ధం చెయ్యి. గెలుపు తరతరాల గుర్తుండిపోతుంది. ఆవేశం ఒక్కడుగు ముందుకు వేస్తే ఆలోచన అనేది రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. కొన్ని ఆవేదనలు మనసును నలిపేస్తూ ఉంటాయి. కొన్ని బాధలు బ్రతికుండగానే చంపేస్తూ ఉంటాయి. అవునా? అందుకే మనసు ఓర్పు అనేది ఎంతో గొప్పది. ఎన్నాళ్ళు జీవిస్తేనేమి ఆనందంగా జీవించలేనప్పుడు, ఎంత సంపాదిస్తేనేమి అనుభవించలేనప్పుడు, ఎక్కడుంటేనేమి ఎవరు లేనప్పుడు జీవితాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించగలగడం కూడా ఒక అదృష్టమే, గుర్తుంచుకోండి. నష్టపోయినా పర్వాలేదు, కానీ మీ మీద మీకున్న నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ పోనివ్వకండి. అన్నీ ఇవ్వమని దైవాన్ని కోరుకోవడం కాదు, భరించే సహనాన్ని అలాగే సాధించే శక్తిని ప్రసాదించమని నమస్కరించు. అప్పుడు అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. అర్థమైందనుకుంటా? చూస్తే కాదు, మోస్తేనే తెలుస్తుంది బరువైన బాధ్యతైనా, గుర్తుంచుకోండి. ప్రతి తండ్రికి కూతురు బలహీనత అయితే కొడుకు కొండంత బలం, అవునా? ఇక పుత్రుడు అలాగే ఉండాలి కూడా. తల్లి గుణాలు కలిగిన ఏ స్త్రీనైనా అమ్మ అనవచ్చు, కానీ నాన్నను తప్ప మరెవరిని కూడా నాన్న అనలేము. ఎందుకంటే నాన్న మాత్రమే మనకు నాన్న అవ్వగలడు కాబట్టి, అవునా? ఈ లోకంలో ఎంతమంది పుత్రులు ఇలా అనుకుంటూ ఉంటారు, మా నాన్న నా సంతోషం కోసం ఎంతో కష్టపడ్డాడు, నేను సంపాదించలేని వయస్సులో ఆయన నా పక్కన ఉన్నాడు, నేను సంపాదించే సమయానికి ఆయన నా పక్కన లేడు, నన్ను కాస్త ముందు పుట్టించిన తన కోసం ఏదైనా చేసేవాడిని. ఇప్పుడు చేయాలని ఉన్నా, చెయ్యాలి అనుకున్నా, చెయ్యాలి అనుకున్నా తను నా పక్కన లేడు అని. అవునా? ఇంకొందరు అంటూ ఉంటారు, ఆయన ఉన్నప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది నాన్న విలువ ఏంటో అని. తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో త్యాగాలు చేస్తారు. వారి యవ్వనాన్ని, వారి సమయాన్ని, పూర్తిగా వారి జీవితాన్నే అవసరమైతే పిల్లల కోసం కత్తి పడతారు, కాళ్ళు పట్టుకుంటారు, యుద్ధం చేస్తారు, మరణానికి సిద్ధమవుతారు. పుత్ర వ్యామోహం అనేది వారితో ఎన్నో తప్పులు కూడా చేయిస్తుంది. ఆ తప్పులు వారిని ఎంతగా గాయపరుస్తున్న వారికి ఆ నొప్పి కూడా ఎంతో తృప్తిగానే ఉంటుంది. కేవలం తమ పిల్లల కోసం చేసేవి మాత్రమే వారికి ఆనందాన్ని, సంతృప్తిని కలగజేస్తూ ఉంటాయి. ఇక మిగతావన్నీ కూడా వారి లెక్కలోకే రావు. ఇక తండ్రి నెత్తి మీద ఎన్ని తప్పులున్నా, తన భుజాల మీద ఎన్ని బాధ్యతలు మోస్తున్నా, ఖర్చులతో జేబుల్లో చిల్లులు పడుతున్నా తమ పిల్లల సంతోషానికి రెక్కలు కడుతూనే ఉంటారు. అవునా? ఇలాంటి నాన్నల్ని బ్రతికున్నప్పుడే బాగా చూసుకోండి. కనీసం ప్రశాంతంగానైనా ఉంచండి. మీ భవిష్యత్తు చింతని వారికి ఎప్పుడు ఇవ్వకండి. నా కొడుకు ఎలాగైనా బ్రతికేస్తాడు అనే నమ్మకాన్ని కల్పించండి చాలు. వారు చివరి వరకు ఎంతో ప్రశాంతంగా జీవిస్తారు. గుర్తుంచుకోండి. ఒక్కసారి ఆలోచించండి. గడిచిన కాలం మీరు ఆలోచించడం వల్ల అణుమాత్రమైన మారదు. అలా అని భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండిపోయి మీ వర్తమానాన్ని వృధా చేసుకుంటే ఇక అప్పుడు మీ భవిష్యత్తు కూడా గడిచిన కాలంగానే మారిపోతుంది. అందుకే ఈ రోజు గురించి మాత్రమే ఆలోచించండి. దాన్ని ఉన్నంతగా మార్చుకోండి. మీ భూతకాలం, మీ భవిష్యత్తు వాటికైనే ఉత్తమంగా మారిపోతాయి. గుర్తుంచుకోండి. జీవితం సుఖంగా ఉండాలి అంటే జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి, జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. గుర్తుంచుకోండి, ఏది శాశ్వతం కాదు, ఈ ప్రాణంతో సహా. అప్పుడప్పుడు మనం దేని గురించి అయితే ఎక్కువగా భయపడుతూ ఉంటామో అవి అంత భయపెట్టేవైతే కావు. అప్పుడప్పుడు మన ఊహలు మనల్ని ఇంకా ఎక్కువగా భయపడేలా చేస్తూ ఉంటాయి. కానీ ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఎప్పుడైతే ఒక చెడు జరుగుతూ ఉంటే అదే సమయంలో ఒక మంచి కూడా జరుగుతూ ఉంటుంది.
అర్థమైందనుకుంటా? సంతోషాన్ని కోరుకునే వారు సంతోషాన్ని పొందలేరు. సంతోషాన్ని తెలుసుకున్న వారికి మాత్రమే సంతోషం దొరుకుతుంది. మీరు ఒకవేళ మీ దృష్టిలో సంతోషం అంటే ఏమిటో తెలుసుకుంటే మీకు సంతోషం ఖచ్చితంగా లభిస్తుంది, గుర్తుంచుకోండి. మీరు అనుకున్నది సాధించాలి అంటే ప్రార్థిస్తే సరిపోదు, పోరాల్సి ఉంటుంది. మీ మనసుని మీరు సరిచేసుకోగలిగితే మీ జీవితాన్ని మీరు మార్చుకున్నట్లే, గుర్తుంచుకోండి. అరిస్తే గెలిచినట్లు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్లు కాదు. పరిస్థితికి తగినట్లు ప్రవర్తించడమే మనిషి యొక్క గొప్ప లక్షణం కాదంటారా? మనకి ఏమి కాని వాళ్ళే మనం ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ మనకు అయిన వాళ్ళు మాత్రం మనం ఎదిగితే చూస్తూ తట్టుకోలేరు కాదంటారా? నేను తక్కువ అని నువ్వు అనుకున్నంత వరకు నిన్ను తొక్కుతూనే ఉంటారు. ధైర్యంగా ఎదుర్కోండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకండి. ప్రతి వ్యక్తికి తన బలాన్ని తనకు పరిచయం చేసేది తమ పరిస్థితులే. మీకు ఒకరోజు తప్పకుండా వస్తుంది. ఇక అప్పుడు మిమ్మల్ని తక్కువ చేయడానికి మీకంటే ఎక్కువ ఎత్తులో ఎవ్వరు ఉండరు, గుర్తుంచుకోండి.